Hi ma'am.
Hello.
ఎక్కువ హెడ్‌ఫోన్స్ యూజ్ చేయడం వల్ల మనకి హియరింగ్ లాస్ వస్తుందా?
హెడ్‌ఫోన్స్ అనేది సేఫ్ యూజ్ చేయడం, కానీ అది మీరు ఎలా యూజ్ చేస్తారో దాన్ని బట్టి మనకి ఎఫెక్ట్ పడుతుంది హియరింగ్ మీద. నాయిస్ అనేది మీరు యూజ్ చేసే వాల్యూమ్ బట్టి మన ఇన్నర్ ఇయర్ హెయిర్ సెల్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది. Inner ear hair cells damage అయినప్పుడు మనకు అది పర్మనెంట్ హియరింగ్ లాస్ అవ్వచ్చు. సో మీరు హెడ్‌ఫోన్స్ యూజ్ చేసినప్పుడు వాల్యూమ్ అనేది కొంచెం తక్కువ పెట్టుకొని లిమిటెడ్ టైంలో యూజ్ చేస్తే నో ప్రాబ్లం. ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు సిక్స్టీ పర్సెంట్ వాల్యూమ్ కంటే ఎక్కువగా మించకండి. సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ మినిట్స్ కంటే ఎక్కువ కాకుండా చూసుకుంటే మనకి సేఫ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఓషా మనకి లిమిట్స్ ఇచ్చిన దాని ప్రకారం eighty five dB above volume మీరు ఎక్కువ పెట్టుకున్నారనుకోండి, అది ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ యూజ్ చేస్తే దానివల్ల మన హెయిర్ సెల్స్ ఎఫెక్ట్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దాంతో మీకు పర్మనెంట్ హియరింగ్ లాస్ అంటే ఇర్రివర్సబుల్ హియరింగ్ లాస్ అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మెయిన్లీ మనం పార్టీస్కి వెళ్ళినప్పుడు కానీ ఏమైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కానీ మనకు అక్కడ నాయిస్, స్పీకర్స్ అవన్నీ ఉంటాయి. దాంట్లో మీకు ఖచ్చితంగా హండ్రెడ్ dB అబౌవ్ వాల్యూమ్ ఉంటుంది, hundred dB, one five, one ten. So ఇవన్నీ మీకు వన్ అవర్ కంటే మించిన, థర్టీ మినిట్స్ కంటే మించినా కానీ మీకు పర్మనెంట్ హియరింగ్ లాస్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. హెడ్‌ఫోన్స్ వాడచ్చు, కానీ టైమ్ మీరు యూజ్ చేసే వాల్యూమ్ అంటే లౌడ్నెస్ ఎంత లెవెల్లో వాడుతున్నారు, ఎంతసేపు వింటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్.